Hi everyone, welcome back to another Friday mini vlog. So ఈ మాట చెప్పి చాలా డేస్ అయింది. సో ఎందుకంటే ఇంకా లేడీస్ ప్రాబ్లం ఉండేది కదా, దానివల్ల అయితే నేను ఇంక ఈరోజు పూజ వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేదన్నమాట. నేను మా ఇంట్లో కూడా లేను, మా మదర్ వాళ్ళ ఇంట్లో అయితే ఉంటున్నాను. ఇవాళ మా ఇంటికి అయితే వచ్చానమాట మార్నింగ్ లేచేసి. సో లేచేసి వచ్చేసానంటే ఎంత డిస్టెన్స్ అనుకుంటున్నారేమో, ఈసారి ఎప్పుడన్నా వీడియో అయితే చూపిస్తాను మా అమ్మ వాళ్ళ ఇంటికి మా ఇంటికి ఎంత దూరం ఉంటుందో. సో ఇవాళ అయితే ఇంకా ఫ్రైడే కాబట్టి మార్నింగ్ లేచేసి ఇల్లంతా మాప్ పెట్టేసుకుని ముగ్గులు పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ గడపను పూజ చేసేసుకున్నాను. సో ఈ వారం కూడా నేనైతే చెంబు పెట్టుకున్నానండి. చెంబు పెట్టుకున్న తర్వాత ఇంకా బయట తులసి కోట దగ్గర పూజ అయిపోయింది. సో ఇంట్లో అయితే ఇంకా పూజ చేసేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ వీక్ నుంచి ఏంటంటే మన ఛానల్లో 2 or 3 days అయితే పూజ వీడియోస్ వస్తాయి. మిగతా డేస్ ఏంటంటే ఏదైనా రివ్యూస్ కానీ లేకపోతే కుకింగ్ వీడియోస్ కానీ వస్తాయి. ఇలాంటి కాకుండా ఇంకా మీకు ఏదైనా వీడియోస్ కావాలి అనుకుంటే నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేనైతే ఆ వీడియోస్ చేయడానికైతే ట్రై చేసేస్తాను. సో చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని అయితే వీడియోని కంటిన్యూ చేయండి. సబ్స్క్రైబర్స్ కన్నా నా సబ్స్క్రైబర్స్ ఎక్కువ చూస్తున్నారు మన ఛానల్ అయితే. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని అయితే వీడియోని కంటిన్యూ చేయండి. Thank you for watching. Subscribe to.